KTV RK News స్వాగతం. బీసీ నాయకులు దొమ్మేటి సోమశంకర్ నూతన వ్యాపారాన్ని ప్రారంభించిన టీడీపీ నాయకులు మరుకుర్తి. బీసీ నాయకులు దొమ్మేటి సోమశంకర్ ఏర్పాటు చేసిన సాయి శంకర్ టీ పాయింట్ను టీడీపీ యాభై వార్డు ఇన్ఛార్జ్ మరుకుర్తి రవి యాదవ్, మూడో పట్టణ police station circle inspector Apparao ముఖ్య అతిథులుగా హాజరయ్యి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో గార్డ్స్ ఫర్ అర్జీల్ జాతీయ అధ్యక్షుడు వరదా నాగేశ్వరరావు, గార్డ్ ఫర్ అర్జీలు జాతీయ మహిళా అధ్యక్షురాలు ఆకుల విజయభారతి, మోటార్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు ముచ్చకర్ల సత్యనారాయణ, చెన్నా సత్యనారాయణ, నార్గాని నవంత్ కుమార్, విన్నికోటి మోహన్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా మరుకుర్తి రవి యాదవ్ మాట్లాడుతూ స్థానిక మూడో పట్టణ పోలీస్ స్టేషన్ ఎదురుగా బీసీ నాయకులు దొమ్మేటి సోమశంకర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నూతన వ్యాపారం సాయి కుమార్ టీ పాయింట్ను ప్రారంభించడం ఆనందంగా ఉందన్నారు. నాణ్యమైన రుచి ఉన్నటి ప్రజలకు అందించడమే ఈ వ్యాపార దినాభివృద్ధి చెందుతుందని ఆకాంక్షించారు.
ఈరోజు నగరంలో ప్రముఖ బీసీ నాయకులు దొమ్మేటి శంకర్ గారు శంకరం గారు సాయి శంకర్ పాన్ షాప్ దగ్గర ఇక్కడ ఎక్కడ నిమ్మషాడు ఎప్పుడు ఫేమస్. ఇక్కడ మేము ఈ ఈరోజు టీ స్టాల్ ఓపెనింగ్కి ప్రారంభోత్సవానికి ఇక్కడ రావడం జరిగింది. టీ కూడా చాలా చక్కగా, చాలా నీట్గా, అందంగా పెట్టారు. ఈ వ్యాపారం ప్రతిరోజు అభివృద్ధి చెంది శంకరం గారు ప్రముఖ బీసీ నాయకులు ఆర్ కృష్ణ గారు కానీ శంకర్ గారితో కానీ మంచి పరిచయాలు ఉన్న వ్యక్తి, రాజకీయంగా కూడా అందరితోనే పరిచయం ఉన్న వ్యక్తి. ఈ వ్యాపారాన్ని నూతనంగా ప్రారంభించినందుకు ఆయనకి ఈ వ్యాపారం బాగుండాలని చెప్పి కోరుకుంటూ ఈ వ్యాపార ప్రారంభోత్సవాన్ని పిలిచినందుకు వారికి, వారి కుటుంబానికి, వారి స్నేహ బృందానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. Thank you.
మన స్థానిక రాజమహేంద్రవరంలో three town police station three town police station ఆపోజిట్లో మన బీసీ నాయకులు దొమ్మేటి సోమశంకర్ గారు ఇవాళ చక్కగా మంచి క్వాలిటీతో పెట్టాలనే ఉద్దేశంతోనే, అంటే వ్యాపారం బేసిక్లో కాకుండా ఈ సెంటర్లో సరైనటువంటి క్వాలిటీ టీ కానీ కాఫీ కానీ బోర్నవిటా కానీ ఏదైనా ఇవ్వాలంటే చాలా ఇదిగా ఉంది.
ఏమండి
ఇక్కడ పోలీస్ స్టేషన్ దగ్గర సమీపంలో ఉన్న వారికి అందరికి కూడా బాగుంటుందనే ఉద్దేశంతో ఈ టీ స్టాల్ని ప్రారంభించారు. ఆ ఈ టీ స్టాల్కి మరి మన దళం పత్రిక ఎడిటర్ గారు దళం నాగేశ్వరరావు గారు, మరి అలాగే మా రవి యాదవ్ గారు, ఎప్పుడో నలభై సంవత్సరాల నుంచి మేము అందరం కూడా మంచి ఫ్రెండ్స్, స్నేహితులని, అలాగే మా ఆకుల విజయభారతి గారు అందరూ వచ్చి మరి ఈ యొక్క టీ స్టాల్ని ప్రారంభానికి వచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తాం.
అందరూ ఈరోజు ఇక్కడ దొమ్మేటి శంకరం గారి ఆధ్వర్యంలో త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ ఎదురుగుండా కోర్టు పక్కనే, కోర్టు ప్రాంగ ప్రాంగణం పక్కన ఇక్కడ Sai Shankar tea stall tea point పేరుతో టీ పాయింట్ ఏర్పాటు చేశారు. ఇది చాలా రష్ పాయింట్. ఇటు పుష్కరాల నుంచి గోకవరం బస్టాండ్ పరిసర ప్రాంతాల్లో ఎక్కడా కూడా మంచి టీ పాయింట్ అనేది లేదు. ఈ టీ పాయింట్ వల్ల ప్రజలు వచ్చి చాలామంది మంచి టీని ఆస్వాదించడానికి ఇదొక మంచి ప్లేసు, వాతావరణం. ఇక్కడ కూర్చుని చక్కగా టీ సేవించి వెళ్ళడానికి, రిలీఫ్ అవడానికి మంచి అవకాశం. కనుక ఈ టీ టీ పాయింట్ నానాటికి దినదిన అభివృద్ధి చెంది ఆయన వ్యాపారం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చెప్పండి ఆయనకి.
ఈరోజు దొమ్మేటి శంకరం గారు ఈ గోకవరం బస్ స్టాండ్ సమీపంలో మంచి టీ షాప్ని ఓపెనింగ్ చేశారు. ఎందుకంటే ఇక్కడ కోర్టుకు వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ సరైన టీ అది దొరక్క చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఈయన మంచి నిర్ణయం తీసుకుని ఇక్కడ టీ పాయింట్ ఓపెనింగ్ చేసినందుకు ముందుగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ టీ టీ పాయింట్ దిన దినదినాభివృద్ధి చెంది మంచి విజయవంతంగా నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.